తీసుకున్నా, కౌలుకు తీసుకున్నా. కౌలుకు తీసుకుంటే సరే మంచిగా పండింది, ఒక పది పన్నెండు పూట దాకా పండింది. అది ఈ రోజు మార్కెట్ తెస్తే దాని ధర వచ్చేసి రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పడ్డది. అంటే ఎంత లాస్? మొన్నటికి ఆడికి లాసు మినిమం ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు లాసు.
కూలోళ్ళకి ఏమి ఇవ్వాలి? నాటు కూలి ఏంది?
అదే ఆశతో నేను వచ్చి సరే అదే రూపాయి పడుతుంది కాదు, మూడు వేల రెండు వందలు, మూడు వేల మూడు వందలు పోయింది కదా, ఇప్పుడు నాకు ఎంత మించు మించు లాస్ డెబ్బై క్వింటల్ వడ్లు అవుతుంది. డెబ్బై క్వింటల్కి ఏడు మూడు ఇరవై ఒకటి ఇరవై ఒక పోయినట్టునా నా కౌలు గట్టే మిగులుతుంది. కౌలుకి ఇవ్వాలి, ఇటు ట్రాక్టర్కి ఇవ్వాలి, అటు మిషన్ కట్టింగ్కి ఇవ్వాలి, మందు డబ్బులకి. అరే నేను ఎంత సంతోషంగా వస్తే ఈ రోజు అంత డీలే చేసిర్రు మొత్తం నెగ్లెక్ట్.
అంటే ఒక గింటకి ఎంత తక్కువైంది?
దీనికోసం ఏది ఒక క్వింటకు నాకు ఐదు వందల రూపాయలు సుమారు, ఒక క్వింటకు ఐదు వందల రూపాయలు అంటే డెబ్బై క్వింటల్ అయితే ఏడు ఐదు ముప్పై ఐదు, ముప్పై వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేల రూపాయలు లాసు.
ఒక గింటకి ఎంత తక్కువ?
మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? మందు తాగే పరిస్థితి వచ్చింది. ఈ రోజు అదే ఉద్దేశంగా ఏదో ధర్నా ఏర్పాటు చేసిన రైతులు దానికోసం ఏదైనా గవర్నమెంట్ అయినా ప్రభుత్వం దృష్టి దృష్టికి తీసుకుపోవాలి. తీసుకుపోయి దానికి మద్దతు ధర లాంటి
మార్కెట్ అధికారులు కానీ మార్కెట్ చైర్మన్ కానీ వచ్చిండ్రు.
ఎవరు రాలే, ఎవరు రాలే. చైర్మన్ చైర్మన్ కి కలుద్దామని మేము చూసినాం, చైర్మన్ రాలే. ఇంతటి పోలీసు వాళ్ళు వాళ్ళు వచ్చారు, వాళ్ళ సిబ్బంది వాళ్ళు ఆఫ్ చేసారు. ఏదైనా ఉంటే ఏం పరిష్కారం చేయకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు దానికి పరిష్కారం ఏముంటుందో మరి అది మీరే తెలి తెలియజేయాలి, ప్రభుత్వం దానికి విచారించాలి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
కనీసానికి మద్దతు ధర పోయిన ధర అంటే మూడు రెండు రోజుల కింద పోయిన ధర అదే ధర కంటిన్యూస్ మూడు వేల రెండు వందలు, మూడు వేల మూడు వందలు అట్ట పోతే బాగుంటుందని మా బాధ. మార్కెట్ రేటు అరే సడన్ గా ఒక రోజే కాదు మధ్యలో నిన్న నిన్న ఆదివారం సండేనే, ఆ మొన్న శనివారం మార్కెట్ లేదు. ఒక ఒక రోజుకి అంత డౌన్ చేసి ఎంతవరకు న్యాయం ఇది? మిగిలిన అమ్ముకున్న రైతులు సంతోషంగా ఉన్నారు, మేము ఇంత బాధలు. నాకు సరుకు ఎక్కువ వచ్చిందా, రోడ్డు అంత అంత తక్కువ ఇచ్చారు ధర. దీని విషయం.
ఒక్క రోజుకే గంత తయారు చేస్తే ఈ కొంటూను ఇది ఉంది.
నువ్వు మాట్లాడమ్మా, నువ్వు మహిళా రైతు, నీకు.
నాలుగు వందలు అంటే ఓ వంద ఇటు అటు.
ఎంత అన్నీ
ఆ, ఏ రైతుల పుణ్యం చేసిన ఒక లీటరు మూడు ఎంత అవుతుంది?
యాభై వంద అంటే వేరు. మొన్న శుక్రవారం నాడు ముప్పై మూడు వందలు పడ్డాయట. శుక్రవారానికి, శనివారం, ఆదివారం, సోమవారానికి ఏం తెలుస్తుందా?
ఆ, నిన్న రాత్రి తీసుకుపోయి నిన్న రాత్రి నుంచి లేసైంది. రైతులు ఎట్లా పెడతారు వాళ్ళు?
ఆరున్నర రెండు వేల తొమ్మిది వందలు పడ్డది.
ఆ. ఒక్కడు కూడా వస్తుంది బీచ్, ఒక్కడు కూడా ఉండద్దు అసలు. అక్కడ గేట్ అయింది. వారం కాదు నెల కానీ ఇట్లనే ఉండాలి.
ఏ వడ్లు జై శ్రీరామ్ వడ్లు ఎందుకు అంత ఇంత మేము చైర్మన్ అంటాం, గవర్నమెంట్ అంటాం. Government online system, online system.